హాయ్ అండి, నేను మీ భాగ్యలక్ష్మి మాట్లాడుతున్నా. Welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నామో తెలుసా? ఉసిరికాయ నిల్వ పచ్చడి పచ్చిమిరపకాయలతో పెట్టి చూపిస్తాను, సింపుల్ మెథడ్స్తో చూపిస్తున్నా. కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు హాఫ్ కేజీ, పావు కిలో పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఎల్లిపాయ, సాల్ట్, ఆయిల్ ఆయిల్ పోపు దినుసులు. తయారు చేసే విధానం చూపిస్తారండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఈ నువ్వులని ఫ్రై చేసుకోవాలి, దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకోవాలి. ఇదిగో ఇలా చిటపట అంటూ ఉంటే బంద్ చేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి పొడి పట్టుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. అందులో హాఫ్ సాల్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. టూ స్పూన్స్ పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ఉసిరికాయల్ని నూనెలో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి.
క్షమించండి. ఈ కేసుని ఇంతటితో వదిలేయండి. వేరే లాయర్ని పెట్టుకుని.
స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే వేగిపోతాయి. పది నిమిషాలు ఇలా వేగాక మనం ఉడికిందో లేదో ఇలా చూసుకోవాలి. మెత్తబడితే చాలు, ముక్క మెత్తబడితే ఇగో ఇలా నొక్కితే చాకు ఇలా ఇగో ఇలా వచ్చేస్తే చాలు. ఇలా ప్రెస్ చేస్తే లోపల ఉన్న గింజ ఇలా వచ్చేస్తుంది. సపరేట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా తీసి ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇవి అవసరం లేదు. మనం మిక్సీకి వేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. జాగ్రత్త, చిట్లుతూ ఉంటుంది, నెమ్మదిగా వేసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం పచ్చిమిరపకాయల పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా దూరగా వేపుకోవాలి. దూరగా పచ్చిమిరపకాయల పేస్ట్ వేగాక, ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ దూరగా వేగాక ఇందులో మనం ఒలిసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని ఈ ఉసిరికాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపి ఇలా కలిపాక ఇది చల్లారనివ్వాలి. చల్లారేలోపు మనం తాలింపు పెట్టుకుందాం పెట్టుకుందాం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కాస్త శనగపప్పు, ఎండుమిర్చి, ఎండుమిర్చి అంటే నాకు చాలా ఇష్టం, అందుకే కాస్త ఎక్కువ వేసాను, మీ ఇష్టం. కాస్త వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒక ఏడెనిమిది. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఉప్పు వాసన ఎంత బాగా వస్తుందో కదా. చల్లారనివ్వాలి. ఈ పోపు చల్ల చల్లారే వరకు మనం ఇందులో ముందు నూరి పెట్టుకున్న నువ్వుల పొడి కలుపుకోవాలి.
ట్రాన్స్జెండర్స్కి అమలుపరిచారు. చాలా సంతోషంగా ఉంది.
అలాగే టూ స్పూన్స్ సాల్ట్ మిగిలింది పక్కకు తీసాము కదా, అది ఇప్పుడు కలుపుకోవాలి.
డబుల్ బెడ్రూమ్ గృహాలు కూడా ఇస్తామని చెప్పడము మనకి ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇలాంటి సమాజంలో మమ్మల్ని గుర్తించి, ముఖ్యంగా ట్రాన్స్జెండర్ కూడా మనుషులే అంటూ గుర్తించి.
వేసి కలుపు ఇలా సాల్ట్ నువ్వుల పొడి వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ నిమ్మరసం కలుపుకోవాలి. ఇందులో పోపు వేసుకోవాలి. ఇప్పుడు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చిమిరపకాయల నిల్వ పచ్చడి రెడీ. ఇది బయట ఉంటే వన్ మంత్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. రండి చేసుకుందాం. ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ పచ్చిమిరపకాయలతో. టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు తయారు చేసి చెప్పండి.
చెప్తుందా?
పచ్చిమిర్చి ఉసిరికాయ పచ్చడి రెడీ. టేస్ట్ చూడండి ఎలా ఉందో మీరు చెప్పండి. Please subscribe, share, comment. Bhagyalakshmi channel channel. Welcome to.